Hi hello friends, welcome back to our channel Meenu Nishad Vizag. మరొక షార్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటి రైల్వే స్టేషన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది నైట్ నైన్ అవుతుందన్నమాట. యాక్చువల్గా మేము ఫైవ్ థర్టీకే మా ట్రైన్ అనేది రావాలి, కానీ మేము రిటర్న్ వస్తున్న రోజే బిలాస్పూర్లోని ఫోర్ థర్టీకి లోకల్ ట్రైన్ అనేది యాక్సిడెంట్ అయింది. సో దానివల్ల మా ట్రైన్ అయితే చాలాసేపు క్యాన్సిల్ అయిందో తెలీదు, డిలే అయిందో తెలీదు, అసలు ఏమైందో కూడా తెలీదు. ఇంటికి వెళ్దామంటే ఇక్కడి నుంచి సెవెంటీ కిలోమీటర్స్ మా ఇంటికి. ఇంకేం చేయాలో తెలియక ఇంకా పిల్లలతో అలా ఆడుకుంటున్నాను. మా పిల్లలిద్దరు చూడండి చాలా అల్లరైతే పెట్టేశారు. పోనీ హోటల్కి వెళ్దాము, పక్కన ఏదైనా రూమ్ తీసుకుందాము అంటే ఒకవేళ మిడ్ నైట్ మళ్ళీ ట్రైన్ వస్తుంది అంటే ఆ టైంలో మళ్ళీ నేను పిల్లల్ని తీసుకొని ఎలా రాగలను, ఒకవేళ పడుకుని పోతారని చెప్పేసి ఇంకా స్టేషన్లోనే అలా వెయిట్ చేస్తుంటే వెయిట్ చేస్తుంటే లాస్ట్కి నైన్ ఓ క్లాక్కి వస్తుందని చెప్పి మా మొబైల్కి అయితే మెసేజ్ అనేది పంపించారు. ఎందుకంటే మేము రిజర్వేషన్ చేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి మెసేజెస్. మా పక్కన ఒక ఫ్యామిలీ అయితే ఉన్నారు. ఇంకా వీళ్ళిద్దరు ఇలా మంచులో ఆడేసేటప్పటికి మా అబ్బాయికి నాకు ఫుల్గా జ్వరము, జలుబు, దగ్గు వచ్చేసింది. ఇంకా ఫైనల్గా అయితే ట్రైన్ వస్తుందని చెప్పేసి మళ్ళీ ప్లాట్ఫామ్ సెకండ్కి మార్చారు. ఫస్ట్ త్రీ అన్నారు. ఇంకా పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి అగోండా ఫ్లైఓవర్ ఎక్కేసి అవతలకి దాటి దిగేటప్పటికి ఇంకా ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చింది. అమ్మయ్య ట్రైన్ వస్తుంది కదా అని అనుకున్నాం. ఇంకా వచ్చిన తర్వాత ట్రైన్ ఎక్కేసాం. ట్రైన్ ఎక్కేసాను కానీ ఇంకా భయము టెన్షన్ మొదలెట్టిందండి. ఎందుకంటే ట్రైన్లో ఎవ్వరూ లేరు, ఫుల్ ఖాళీ. అంటే చాలామంది వదిలేసుకొని ఉంటారు సిచ్యువేషన్ ఇలా జరిగిందని అంటే మేము ఇక్కడ ముందుకు వెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేము, అటువంటి పొజిషన్లో ఉండిపోయి ఒకవేళ ట్రైన్ క్యాన్సిల్ చేస్తే మళ్ళీ ట్రైన్ వస్తుందో, మాకు టికెట్స్ దొరుకుతాయో రాదో తెలీదు. ఇంకా పిల్లలకి స్కూలు చాలా త్రీ ఫోర్ డేస్ హాలిడేస్ అయిపోయి ఇంకా నా డ్యూటీ కూడా చూడండి ట్రైన్లో అయితే ఎవ్వరూ లేరు, భయమేసింది. ఇంకొక అబ్బాయి వచ్చి కూర్చున్నాడు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే సమాధానం లేదు. ఇక్కడ నీకు టికెట్ ఉందా అని అడిగితే టికెట్ లేదన్నాడు. మరి టీటీ వస్తే ఏం చెప్తామంటే ఏం చెప్తాను, లేదని చెప్తాను అనేసి అన్నాడు. చాలా గేరుగా సమాధానం చెప్పాడు. ఆ అబ్బాయి బిహేవియర్, ఆ అబ్బాయి చూపులు నాకు తేడా అనిపించింది. తేడా అనిపించగానే ఇంకా నేను అన్నాను ఇక్కడ లెగి, ఇది నా ప్లేస్ అనగానే ఆ అబ్బాయి లెగిసి పక్కకైతే వెళ్ళిపోయాడు. ఇలాంటి వాళ్ళు ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళే దొంగలన్నమాట. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తాను. నచ్చితే like, share and subscribe. Bye bye.